ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
Appanna భక్తుల సేవలో కళింగ వైశ్యులు ముఖ్య అతిథిగా పాల్గొన్న కళింగ వైశ్య మాజీ బీసీ కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు. గిరి ప్రదర్శనలో లక్ష మంది భక్తులకు పలు వస్తువులు పంపిణీ. కంచరపాలెం కళింగ వైశ్య సంక్షేమ సంఘం సభ్యుల వితరణ.
విశాఖపట్నం సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణలో భక్తులకు కంచరపాలెం శ్రీ మాతా వాసవి కన్యక పరమేశ్వరి కళింగ వైశ్య సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పలు వస్తువులను పంపిణీ చేయనున్నట్లు ఆ సంఘ సభ్యులు తెలిపారు. మంగళవారం స్థానికంగా జరిగిన ఒక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ రాష్ట్ర Kalinga Vysya B C welfare development corporation chairman Andavarapu Suribabu పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజ సేవలో కళింగ వైశ్యులు ముందుంటారని తెలిపారు. అందుచే కళింగ వైశ్యులు ఏ ప్రాంతంలోనైనా మంచి గుర్తింపు పొందుతారని తెలిపారు. ఈ సందర్భంగా తన వంతు సహకారాన్ని సంఘ సభ్యులకు అందించారు. సమాజ సేవలో ముందుంటే కంచరపాలెం కళింగ వైశ్య సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున భక్తులకు పంపిణీ కార్యక్రమం జరపడం అభినందనీయమన్నారు. అనంతరం సంఘ అధ్యక్షులు కిల్లంశెట్టి విశ్వేశ్వరరావు మాట్లాడుతూ గిరి ప్రదక్షిణలో పాల్గొనే భక్తులకు సుమారు పదిహేను లక్షల రూపాయల విలువైన చపాతీలు, శీతల పానీయాలు, జెండుబాం వంటి పలు రకాల వస్తువులను పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ గౌరవ గవర్నర్ కొంచాడ కృష్ణారావు, గౌరవ అధ్యక్షులు పొట్నూరు మధుసూదనరావు, ప్రధాన కార్యదర్శి కోట్ని రామకృష్ణ, కోశాధికారి కోరాడ శ్రీధర్, ఉపాధ్యక్షులు పొట్నూరు తిరుమలరావు, కింతలి కనకరాజు, గుడ్ల వెంకటరమణ, కమిటీ మెంబర్ బరాటం సత్యం, దేవరశెట్టి వెంకటరమణమూర్తి, అందవరపు శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
సుమారుగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు చపాతీలు తయారు చేయించి చపాతీ పంచి, దాంతోపాటు పానీయాలు, వాటరు, జెండు బాము అవన్నీ పంచడం మనకు ఆనవాయితీ. అయితే ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ మంది భక్తులు వస్తారని ఒక అంచనాతో సుమారుగా ఇరవై ఐదు వేల చపాతీలు, ఒక యాభై వేలు కూల్ డ్రింక్స్, ఒక పదివేల మందికి జెండు బామ్స్, ఇంకా కాలు పీకులు వాటికి స్ప్రేసు, అంటిపళ్ళు, బిస్కెట్లు ఇలాగా సుమారుగా ఒక లక్ష మందికి పంచాలని ఒక అంచనాతో సుమారుగా పదిహేను లక్షల రూపాయల బడ్జెట్తో ఈ సంవత్సరం మా కంచరపాలెం కళింగ వైశ్య సంక్షేమ సంఘం వారు మా కమిటీ మెంబర్స్ అందరూ కలిపి పూనుకొని గత పది రోజులుగా ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాం. రేపు కూడా లక్ష మందికి ఒక్కరు కూడా తక్కువ కాకుండా మేము ఈ కార్యక్రమం చేసి ఒక రికార్డును సృష్టించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుంచాం. వైజాగ్లో ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా, ఎంతమంది ఉన్నా అందరికీ ఆ కల్పవల్లి శ్రీ అప్పన్న స్వామి ఒక పెద్ద దైవంగా ముందుంటారు కాబట్టి ఆయన కార్యక్రమం ఘనంగా చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. జై వాసవి మాత, జై కంచరపాలెం కళింగ వైశ్య సంక్షేమ సంఘం. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సంఘం ప్రెసిడెంట్ సెక్రటరీ గారు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు గారు, అలాగే విశాఖపట్నంలో ఉన్న అన్ని ప్రాంతీయ సంఘాల ప్రెసిడెంట్, సెక్రటరీలు మరియు కమిటీ మెంబర్స్, యూత్ కమిటీలకి అందరికీ పిలవడం జరిగింది. ప్రత్యేకించి ఈరోజు సాయిమోహన్ గారు యూత్ కమిటీ వాళ్ళు పెట్టుకున్న ప్రోగ్రాం కూడా క్యాన్సిల్ చేసి మనం ఇంత పెద్ద ప్రోగ్రాం పెడుతున్నామని వాళ్ళు పదిహేను మంది కుర్రవాళ్ళు రేపు ఉదయం నుంచి రేపు రాత్రి వరకు మనకు సర్వీస్తో పాటు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని ప్రత్యేకించి ఉదయం వచ్చి మాట ఇచ్చారు. అది కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమంలో సుమారుగా రెండు వందల మంది కమిటీ మెంబర్స్తో అలాగే మనకి సర్వీస్ ఓరియంటెడ్ మ్యాన్స్తో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
Thanks sir.
అంతేనా?
జై సింహాద్రప్పన్న. ఈరోజు ఉత్తరాంధ్రలో కళింగ వైశ్య సంఘాల్లో అతి సేవా సంఘం ప్రతిష్టాకరణ సంఘంలో ఒక సంఘమైనటువంటి కంచరపాలెం సంఘం వారు ప్రతిష్టాకరణ కార్యక్రమం పెద్దల గవర్నర్ కృష్ణారావు గారి యొక్క సహకారంతో అధ్యక్షులు విశ్వేశ్వరరావు గారు, కార్యదర్శి రామకృష్ణ గారు, అదే రకంగా కోశాధికారి శ్రీధర్ గారు, గతంలో మాతో డైరెక్ట్ చేసినటువంటి మాధవి మధు గారు, మిగతా పెద్దలందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. కరోనా తర్వాత గతం కంటిన్యూగా ఈ సంఘం చేసిన కార్యక్రమాల్లో ముఖ్యంగా గిరిప్రదక్షిణ కార్యక్రమం, సేవా కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాం. చాలా చక్కగా కార్యక్రమం, అద్భుతమైన కార్యక్రమం చేస్తారు. మరి ఇంత బడ్జెట్లో కూడా పాతిక వేల మందికి ప్లాన్ చేసుకున్నటువంటి కార్యక్రమం దాతలు కోకోకోలా పెప్సీ సహకారంతో అది పాతిక వేల మంది నుంచి లక్ష మందికి ఆ యొక్క సర్వీస్ ఎక్స్టెండ్ అవుతుంది. చాలా గొప్ప కార్యక్రమం. కళింగ వైశ్యుడు ఎక్కడున్నా కూడా సమాజ సేవ కోసం, ఆధ్యాత్మిక సేవలోన, అదే రకంగా ఇతరులకు సహాయం చేసిన దాంట్లో ముందునే కులం కళింగ వైశ్య కులం. అందుకే మేము ఏ ప్రాంతంలో ఎక్కడున్నా కళింగ వైశ్యులు ఇతర కులాల తనకు గౌరవాన్ని పొందుతాం, ఇతర కులాలతో మన్నన పొందుతాం. మాతో ఇతర కులాలు కూడా మాతో స్నేహం చేయడానికి, వ్యాపారం చేయడానికి, మాతో ఉండడానికి, సత్సంగం చేయడానికి ఇతర కులాలు ఇష్టపడతారు. కాబట్టి ఈరోజు చేస్తున్న ఈ కార్యక్రమం విశాఖపట్నంలో చాలా కార్యక్రమాలు సంఘాలు చేస్తున్నాయి. ఈరోజు కంచరపాలెం సంఘం చేస్తుంది. అదే రకంగా మన కోరాడ రామకృష్ణ సూర్య యూత్ సంఘం వారు కూడా వాళ్ళు అక్కడ చేస్తున్నారు. అదే రకంగా ఆరిలోవలో గుడ్డి నాగరాజు గారు, రామరాజు గారు అక్కడ చేస్తున్నారు. అదే రకంగా మధురవాడలో రంగనాథం గారు, గణేష్ గారు వాళ్ళు అక్కడ కార్యక్రమం చేస్తున్నారు ఆ సంఘం వాళ్ళు. కాబట్టి ఇలాగా ఎవరు కార్యక్రమం చేసినా కూడా ఈ సంఘాలను కూడా కార్యక్రమం చేస్తారు. కాబట్టి అందరికి కూడా ఆ అప్పరస్వామి దర్శనం కావాలని కోరుకుంటూ మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ సంఘానికి మరి ప్రత్యక్షంగా పరోక్షంగా నాకు ఎప్పుడు కూడా గౌరవించే సంఘం ఇది. మరి ఈ సంఘానికి నేను ఎందుకో ఒక చక్కనైనటువంటి ఆదర్శమైన సంఘం కాబట్టి నాకు చాలా ఇష్టం ఈ సంఘం. అనేక సంఘ ఇలాంటి కార్యక్రమాలు సంఘాలంటే కూడా నాకు చాలా ఇష్టం. అనేక కార్యక్రమాలు చేయాలి, సంఘాలు కార్యక్రమాలు చేయాలి. పేపర్ మీద కవితలు ఉంటే కాదు, సంఘం కార్యక్రమాలు చేయాలి. ఈ కార్యక్రమానికి నేను విశాఖపట్నంతో మూడు జిల్లాలతో తిరుగుతున్న సందర్భంలో అనేక కార్యక్రమాలు చేస్తూ మరి నాకు వచ్చినటువంటి రెమ్యూనరేషన్ ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్ ఇచ్చిన తర్వాత నాకు వచ్చే లక్ష ముప్పై మూడు వేలు కూడా కులం కోసం ఖర్చు పెట్టాను. అది మా డైరెక్టర్ కూడా తెలుసు. కాబట్టి డబ్బు చెప్తూనే కాదు, ఇలా చెప్పడం వలన ఇతర వాళ్ళకి ఇన్స్పిరేషన్ అవుతుంది. చాలామంది విశ్వేశ్వరరావు ఫోన్ చేసి మా కార్యక్రమాన్ని కూడా ఏదో ఇన్వాల్వ్ చేస్తున్నారు. కాబట్టి నా వ్యక్తిగతంగా కూడా ఈ కార్యక్రమానికి ఒక పదివేల రూపాయలు నేను ఇవ్వడానికి నిర్ణయించాను. అది విశ్వేశ్వరరావు గారికి అందజేస్తాను. కాబట్టి అందరూ కూడా రేపు మూడున్నర నుంచి ఈ యొక్క కార్యక్రమం అవకాశం ఉన్న కళింగ వైశ్యులు ఈ కార్యక్రమం ఎక్కడ చేస్తే అక్కడ పార్టిసిపేట్ చేయండి. ఎవరైతే కార్యక్రమం పార్టిసిపేట్ చేయడానికి సర్వీస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు, కంచరపాలెం, మధురవాడ, ఆరిలోవ యూత్ సంఘం వాళ్ళ కార్యక్రమాలు ఇంకెవరైనా నాకు తెలియని వాళ్ళు చేస్తుంటే కార్యక్రమం పార్టిసిపేట్ చేసి రేపు ఒక్కరోజు సింహాద్రి అప్పన్న భక్తులకు సేవ చేసి పుణ్యం తరించాలని, మీ తరాలు వృద్ధి అవ్వాలని, మీ పిల్లల కుటుంబాలు అన్ని అష్టైశ్వర్యాలు ఉండాలని ఆ వాసమాత ఎప్పుడు మీకు ఉంటుందా మీ పక్షాన్ని కోరుకుంటూ అందరికీ నమస్కారం. సెలవు. కృష్ణరావు మాట చెప్పండి.
ఈరోజు ఈ కార్యక్రమం మేము గత పది సంవత్సరాలుగా ఈ పాదయాత్ర చేసే వాళ్ళకి ఒక రకమైన సేవ చేయాలనే ఉద్దేశంతో మేమంతా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం గురించి పెద్దలు మా ప్రెసిడెంట్ గారు, అలాగే మా గురువు గారు సూరిబాబు గారు పూర్తిగా వివరించారు. కాబట్టి ఆయన చెప్పినట్టు అందరూ ఈ కార్యక్రమానికి సహాయం చేసి ఆర్థికంగా, అలాగే సేవ సేవ విషయంలోనూ అందరూ.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ